Hello everyone, welcome to our channel. ఈ వీడియోలో న్యూ బార్న్ బేబీకి cap అనేది, kulla అనేది ఎలా కుట్టాలి అనేది అయితే చూపిస్తాను. ఇది చాలా తక్కువ క్లాత్తో కుట్టొచ్చండి ఈ మోడల్ అనేది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా క్లియర్గా అర్థమవుతుంది. ఈ kulla అప్పుడే పుట్టిన పిల్లల నుండి సిక్స్ మంత్స్ బేబీ వరకు కూడా యూజ్ చేయొచ్చు. kulla కోసం కాటన్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది మందంగా ఉంది, నైటీ క్లాత్ లాగా ఉంటుందండి. సో అందుకనే ఓన్లీ సింగిల్ లేయరే తీసుకుంటున్నాను. దీని మెజర్మెంట్స్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ విడ్త్ అండి. మీరు ఒకవేళ లైనింగ్ క్లాత్ కూడా తీసుకొని యూజ్ చేసినట్లయితే థర్టీన్ ఇంచెస్ తీసుకోండి. ఒకవేళ సింగిల్ లేయర్ అయితే మాత్రం పద్నాలుగు ఇంచులు తీసుకోండి. పొడవు వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ సిక్స్ ఇంచెస్ తీసుకున్నా కూడా సరిపోతుంది. కాకపోతే ఇప్పుడు మనం సిక్స్ మంత్స్ బేబీ వరకు కూడా యూజ్ చేయాలి అన్నాను కదా, అందుకని సెవెన్ ఇంచెస్. నెక్స్ట్ దీనిపైన కుచ్చులు పెట్టడం కోసం అనేసి సేమ్ ఇదే క్లాత్ ఉంది. ఇది త్రీ ఇంచెస్ వెడల్పుతోటి ఫార్టీ ఫోర్ ఇంచెస్ పొడవు అయితే తీసుకుంటున్నాను. చూడండి ఇక్కడ అయితే ఇది ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెసే ఉంది. సో అందుకని పావు ఇంచు తక్కువ త్రీ ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసుకొని ఇవి త్రీ పీసెస్ అవుతున్నాయి ఇందులో. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ త్రీ పీసెస్ని జాయింట్ చేయాలి. ఫస్ట్ అయితే మనం కట్ చేసుకున్న ఫస్ట్ క్లాత్ ఉంది కదండి, fourteen inches width seven inches పొడవు ఉన్న క్లాత్ ఉంది కదా, దాన్ని త్రీ సైడ్స్ కూడా ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసి కుట్టాలి. ఒకవేళ మీరు లైనింగ్ తీసుకున్నట్లయితే ఓన్లీ ఒక పాదం గ్యాప్ తోటి కుట్టి రివర్స్ తీయొచ్చు. ఇక నేను సింగిల్ లేయర్ తీసుకున్నాను కాబట్టి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి అయితే కుడుతున్నాను. ఇట్లా మూడు దిక్కులా కుట్టాలి. ఈ విధంగా కుట్టిన తర్వాత ఇప్పుడు ఇందాక కుచ్చుల కోసం అని త్రీ లేయర్స్ కుట్టే కట్ చేసాం కదా, వీటిని అయితే జాయిన్ చేయాలి. ఇలా త్రీ పీసెస్ జాయిన్ చేయాలి. చూడండి దీని యొక్క పొడవు వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇంచెస్ వస్తుంది. ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఉంది. తర్వాత ఇప్పుడు ఈ చుట్టూ కూడా మనం ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. చూడండి ఈ విధంగా చుట్టూ అయితే ఫోల్డ్ చేసి కుట్టాలి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు నాడల కోసం అయితే ఇంకో క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి టూ ఇంచెస్ వెడల్పు, సిక్స్టీన్ ఇంచెస్ పొడవు అండి. అంటే ఒక్క నాడ ఎయిట్ ఇంచెస్ పొడవు ఉండేలాగా తీసుకోవాలి. సో నేను ఇది కుట్టిన తర్వాత మిడిల్లో కట్ చేద్దామనేసి ఇలా అయితే తీసుకున్నాను. దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసి కుట్టాలి.
ఇక్కడ కొంచెం వీడియో కట్ అయిందండి. ఇప్పుడు దాన్ని నేను ఇప్పుడు మనం కుట్టిన నాడ ఉంది కదా, దాన్ని అయితే రెండు పీసెస్గా కట్ చేసి ఇక్కడ జాయిన్ చేస్తున్నాను. అటొకటి ఇటొకటి అయితే ఫ్రంట్ సైడ్ అయితే జాయిన్ చేయాలి. ఇటు మనం ఫోల్డ్ చేసి కుట్టాం కదా, అటు సైడే జాయిన్ చేయాలి. చూడండి, ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు కుచ్చుల కోసం అయితే మనం ఫస్ట్ ఫోల్డ్ చేసి కుట్టి పెట్టుకున్నాం కదా, ఇది ఈ మెయిన్ క్లాత్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా బయటికి ఉండే విధంగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ బయటకు వచ్చేటట్టుగా చూసుకోవాలి. దీన్ని ఇప్పుడు మధ్యలో నుంచి కుట్టు వేసుకుంటూ కుచ్చులు పెట్టుకుంటూ కుట్టు వేయాలి. ఈ కుచ్చులు కూడా ఒకటేమో పై వైపు కని ఫోల్డ్ చేయాలి, ఇంకొకటేమో మన వైపు కని ఫోల్డ్ చేయాలి. ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకటి పై వైపుకు ఫోల్డ్ చేయాలి, మరొకటి మన వైపుకు ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేస్తే ఇలా కనిపిస్తుంది. అయితే వేరే కలర్ క్లాత్ కుచ్చులకు తీసుకుంటే మీకు క్లియర్గా కనబడు. అయితే ఇది డైలీ వేర్కి ఇలా అబ్బాయికి కుల్ల కుట్టేది, సో ఇట్లా అయితే బాగుంటుంది అన్నట్టుగా ఈ విధంగా అయితే కుట్టాను. సో దీనిపైన మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ కింది వైపున దగ్గర దగ్గరకు అనేసి కుచ్చులు పెట్టుకొని కుట్టాలి. ఈ విధంగా సి షేప్లో వస్తుందండి. కిందికి దగ్గర దగ్గర కని కుచ్చులు పెడితే టేప్తో చూపిస్తాను. ఫైవ్ ఇంచెస్ వరకు వచ్చింది. సో ఇప్పుడు ఈ రెండింటిని జాయిన్ చేస్తూ ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు కుట్టాలి. మొత్తం క్లోజ్ చేయొద్దు, ఓన్లీ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు కుడితే సరిపోతుంది. ఈ విధంగా కుట్టిన తర్వాత దీన్ని ఇలా రైట్ సైడ్ అనేసి ఇదైతే పక్కన పెట్టాలి. తర్వాత ఒకటి నెక్స్ట్ ఇంకొక క్లాత్ తీసుకొని ఇది త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పు పొడవు ఉండేటట్టు చూసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పొడవు, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పు. నెక్స్ట్ దీన్ని త్రీ సైడ్స్ కూడా కుట్టు పెట్టేసి రివర్స్ తీసుకోవాలి. మూడు సైడ్ల కూడా ఒక కుట్టు వేసి రివర్స్ తీయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రివర్స్ అయితే తీయాలి. ఇలా రివర్స్ తీసిన తర్వాత మళ్ళీ పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. అయితే ఒక వైపున ఓపెన్ ఉంటుంది కదా, దాన్ని కూడా మనం ఇక్కడ కుట్టేటప్పుడు లోపలికని ఫోల్డ్ చేసి కుట్టాలి. చూడండి, ఇలా స్క్వేర్ లాగా ఉంది కదా, దీన్ని ఇప్పుడు మనము ఈ kulla తీసుకొని ఈ విధంగా పెట్టేసి ఇటు మనకు ఓపెన్ ఉంది కదా kulla, ఈ ఓపెన్ నుంచి పై వైపు అనేసి ఇట్లా స్ట్రైట్గా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ క్లాత్ని కొంచెం సమానంగానే ఈ డైమండ్ షేప్ లాగా వచ్చే విధంగా దీన్ని అయితే దీని మీద పెట్టి కుట్టాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఉంటుంది. కుల్లా రెడీ అయిందండి. ఇంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా చాలా తక్కువ క్లాత్తో అయితే కుట్టేయచ్చు. ఫస్ట్ టైం చూసినట్లయితే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. మీకు ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి, క్లియర్గా ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, ఇది ఈ కుల్ల ఒకవేళ పెద్దగా అనిపించింది అనుకో, ఈ సైజు దీని సైజు చిన్నగా చేయాలి అంటే ఇక్కడ చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కుచ్చుల వెనకాల ఒక హాఫ్ ఇంచ్ తోటి లేదా ఒక వన్ ఇంచ్ అయినా ఫోల్డ్ చేసి కుట్టాలి. ఒక కుట్ చుట్టూ ఇలానే కుట్టాలి. మళ్ళీ కుల్ల కొంచెం లూజ్ కావాలి అన్న అనుకున్నప్పుడు ఈ కుట్టు విప్పినట్లయితే లూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel.